Hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మేము పానీపూరి ఛాలెంజ్ అయితే చేద్దామని డిసైడ్ అయ్యాము. ఇంకా చూడండి, పానీపూరి అయితే తీసుకున్నాము. పానీ పానీపూరి దీనికి పప్పు వచ్చింది.
పానీ పానీ పానీ.
ఇంకా ఈ మూడు అయితే మేము ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. మా చే పెద్దోడు నేనైతే పానీపూరి ఛాలెంజ్ అయితే చేస్తున్నాము. ఎవరు గెలుస్తారో ఎవరు విన్ అవుతారో చూసేసేయండి.
ఏ అన్నయ్యకైతే నోము పోతుంది. అమ్మ అమ్మల అమ్మల.
అవును, తినవద్దు.
మా పెద్దోడైతే విన్. మా అన్నయ్య.
సో గాయ్స్, నేనైతే విన్నాను, మమ్మీకి రెండు ఉన్నాయి.
ఇంకా మా చిన్న మా పెద్ద అబ్బాయి అయితే విన్ అయ్యిండు.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే గెలిచారు కామెంట్ కూడా చేయండి. బాయ్.
బాయ్.